ఉగాది – తెలుగు సంవత్సరాది ప్రత్యేకత, సంప్రదాయాలు. ఉగాది తెలుగు సంవత్సరాది. ఉగాది అనే పదం యుగ ప్లస్ ఆది అనే సంయోగం ద్వారా ఏర్పడింది. దీని అర్థం ఉగాది అంటే కొత్త సంవత్సర ప్రారంభం. ఇది ముఖ్యంగా తెలుగు, కన్నడ, మరాఠీ, కొంకణి ప్రజలు జరుపుకునే నూతన సంవత్సరం. ఉగాది ప్రత్యేకత: చాంద్రమానం ప్రకారం ఈ పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఇది సాధారణంగా మార్చి లేదా ఏప్రిల్ నెలలో జరుగుతుంది. ఈ రోజున ప్రకృతి తన కొత్త రూపాన్ని ధరించి చెట్లు ఆకులు, పూలు విరిచే కాలం. ఈ రోజున కొత్త పంచాంగాన్ని ఉగాది పంచాంగం వచనం చేస్తారు. ఇది రాబోయే సంవత్సరం ఫలితాలను తెలిపేది. ఉగాది రోజున ప్రత్యేకంగా చేసుకునే కార్యక్రమాలు: మంగళ కర్మలు. తెల్లవారుజామున స్నానం చేసి దేవాలయ దర్శనం చేసి పూజలు నిర్వహిస్తారు. పండగ భోజనం ప్రత్యేకంగా UgadiPachadi, షడ్రుచుల సమ్మేళనం ప్రసాదం. పండితుల ద్వారా PanchangaSravanam, రాబోయే సంవత్సర ఫలితాలు తెలుసుకుంటారు. ఇంటిని శుభ్రం చేసి ముగ్గులు వేయడం, పూలతో అలంకరించడం వంటి సంప్రదాయాలు పాటిస్తారు. UgadiPachadi జీవిత తాత్పర్యం. ఉగాది రోజున ప్రత్యేకంగా UgadiPachadi తయారు చేస్తారు. ఇది ఆరు రుచులతో ఉంటుంది. తీపి బెల్లం సంతోషానికి సూచిస్తుంది. పులుపు టామరిండ్ ఆసక్తిని, ఆసక్తికరమైన సంఘటనలను సూచిస్తుంది. కారం మిర్చి సాహసాలను సూచిస్తుంది. వగరు నిమ్మ చెక్కలు ఆగ్రహాన్ని సూచిస్తుంది. చేదు నిమ్మ చెక్క ఇతర చేదు పదార్థాలను, దుఃఖాన్ని సూచిస్తుంది. ఉప్పు జీవితంలో సమతుల్యతను సూచిస్తుంది. ఈ ఆరు రుచులను మన జీవితంలో ఎదురయ్యే అనుభవాలను ప్రాతినిధ్యం వహిస్తాయి. ముగింపు: ఉగాది పండుగ కొత్త ఆశలు, ఆరంభాలను సూచిస్తుంది. ఇది కుటుంబ సమేతంగా జరుపుకునే ఆనందోత్సవం. ఈ ఉగాది మీకు ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సును కలిగించాలని. శుభఉగాది.